Audio Jungle. Audio Jungle.
నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్కు మద్దతుగా పరకాల పట్టణ కేంద్రంలోని అన్ని కార్మికుల సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ నుండి బస్టాండ్ కూడలి నుండి అమరధామం వరకు ర్యాలీ తీయడం జరిగింది. మంద శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ ఉపాధ్యక్షులు.
మొత్తం కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తే ఈరోజు ఈరోజు కూలి ప- కూలి పని చేసే వా- వారి పుట్ట మీద కొడతాను ఈ కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా దొంగ హామీలు ఇచ్చి కోటి ఉద్యోగాలు నల్లధనం బయటిస్తామని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా దొంగ హామీలు ఇచ్చి ఈరోజు పనులు చేసుకున్న వారి పని ఈరోజు పని భారం పెంచి ఈరోజు కార్పొరేట్ శక్తులకు ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ఎల్ఐసి కానీ, అలాగే బ్యాంక్ కానీ, రైల్వే కానీ, అలాగే గ్యాస్ సంబంధించిన పెద్ద పెద్ద సంస్థలు మొత్తం ఈరోజు అంబే అంబానీలో కూడబెట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న కూలీలను అణచివేసే కుట్ర ఈరోజు మన భారతదేశంలో జరుగుతుంది. ఇట్లా కాక కేంద్ర ప్రభుత్వం ఇలాంటి దొంగ హామీలు ఇచ్చి ఈరోజు పని మన పని చేసుకునే వారికి కూలీలకు అమలులో కానీ, అలాగే వివిధ రంగంలో పనిచేసే కూలీ కూలి పనుల వారికి, అలాగే ప్రైవేట్ వాళ్ళకు కూడా ఈరోజు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా కూడా పనితీరు తగ్గించారు. ఈరోజు పని చేసుకునే వారు ఈరోజు ప- పని భారాలు ఎక్కువై వారు అణచివేతకు గురవుతున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి మేము రై- రైతు సంబంధించిన అనేక హామీలు ఇచ్చామని చెప్తున్నాం. కానీ మీ రోజు మీ మేనిఫెస్టో పెట్టిన హామీలు ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన హామీలు మొత్తం దొంగ హామీలు. ఈరోజు రైతులు నష్టపోయే హామీలు తప్ప రైతులు లాభపడే హామీ లేదు. మీ.